మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
నమస్తే, ప్రస్తుతం మనం ఉన్నాము గుంటూరులోని కొత్తపేట శివాలయంలో శ్రీ బాలా త్రిపుర సుందరి సమేత శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానంలో ఉన్నాము. అసలు ఈ గుడి యొక్క ప్రత్యేకత ఏమిటి, దీనికి ఎలాంటి ప్రసిద్ధి చెందిందని అర్చకులను అడిగి తెలుసుకుందాం రండి. ప్రస్తుతం మన పక్కన ఆలయం యొక్క ఈవో గారు వీరారెడ్డి గారు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
ఈ ఆలయము శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం నడింపల్లి రామయ్య పంతులు గారి చేత స్థలదాత, గుడి నిర్మాణము, ప్రతిష్టలు ఎలాంటివి ఉన్నా కానీ వారి సహకారంతో జరుగుతూ ఉంటాయి. ఇక్కడ ముఖ్యంగా విశిష్టత ఏంటంటే ఈ ఇక్కడ దసరా నవరాత్రులు, కార్తీక మాసం సోమవారాలు, కార్తీక పౌర్ణమి, మహాశివరాత్రి, మా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా టౌన్ నుంచి మొత్తం భక్తులు విశేషంగా వస్తారు. పూజలు బాగా జరుగుతాయండి. అభిషేకాలు, అమ్మవారి కుంకుమ పూజలు, నవగ్రహ పూజలు అన్నీ సక్రమంగా జరుగుతాయి. తీర్థప్రసాదాలు ఇస్తూ ఉంటాము. ఇది ఈ మంచి సెంటర్లో ఉండటం వల్ల భక్తులు విశేషంగా చుట్టుపక్కల నుంచి గ్రామాల నుంచి కూడా వస్తారండి. పూజా కార్యక్రమాలు, క్రతువులు, పంతులు గారు అభిషేకాలు, కుంకుమ పూజలు, నవగ్రహ మెయిన్ వినాయక చవితి అవి కామన్గా జరుగుతూ ఉంటాయండి. కార్తీక మాసానికి మన కళ్యాణోత్సవం, రథోత్సవం జరుగుతుంది. మళ్ళీ అట్లాగే శివరాత్రికి ఉంది. శివరాత్రి పర్వదినం రోజు కూడా విశేషంగా భక్తులు వస్తారు. మొత్తం మనం అన్ని సౌకర్యాలు, ఫెసిలిటీస్ కలగజేస్తాం. క్యూ లైన్స్ కానివ్వండి, మంచినీటి సౌకర్యం కానీ, మజ్జిగల సౌకర్యం కానీ, తీర్థప్రసాదాలు కానీ, తర్వాత అన్నదాన కార్యక్రమాలు ఉంటాయండి. ప్రస్తుతం మాకు ఈ దేవస్థానంలో అమ్మవారి విగ్రహం భిన్నమైంది. దీన్ని పునరుద్ధరించడానికి మరి చర్యలు పట్టాము. నడింపల్లి రామయ్య పంతులు గారు, నడింపల్లి రామయ్య పంతులు గారి మనవడు ఉన్నారండి ఇప్పుడు. వారి ఆధ్వర్యంలో వారే స్వామివారి అమ్మవారి విగ్రహం పునఃప్రతిష్ఠ కార్యక్రమంలో చేస్తానికి హామీ ఇచ్చారు. మన గ్రామస్తులు భక్తుల సహకారంతో అన్నదాన కార్యక్రమం చేస్తామండి. దాదాపు ఈ రెండు మూడు నెలలు మనకి మంచి రోజులు లేవు. మంచి ముహూర్తం పెట్టుకుని మనకి ఆ కార్యక్రమం చేపడతామండి. అందులో ఆటోమేటిక్గా మనకి కార్తీక మాసం వస్తుంది ఒక పది పదిహేను రోజుల్లో. ఆ కార్తీక మాసం విశేషంగా కార్తీక సోమవారాలు మనకి బాగా జరుగుతాయి. పౌర్ణమి, నాగుల చవితి ఇలాంటివన్నీ భక్తులు పూర్తిగా ఉంటారు. కార్తీక పౌర్ణమి రోజు మనకి ఇసుకేస్తే కూడా రాళ్ళంతగా వస్తారు. అసలు ప్లేస్ కూడా ఉండదు ఇక్కడ. చుట్టుపక్కల గ్రామాలు మనకి గుంటూరు కొత్తపేట కాకుండా చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా కవర్ చేస్తారండి.
విశేషంగా జనం వస్తారు. మంచి నమ్మకం స్వామివారి మీద, అమ్మవారి మీద, వారి కోరిన కోరికలు తీరుతాయనే నమ్మకంతో వస్తారు. అదేవిధంగా జరుగుతుంది కాబట్టి మరలా మరలా భక్తులు విశేషంగా వస్తూ ఉంటారు.
ఈ ఆలయం యొక్క ప్రధాన అర్చకులు గారిని అడిగి మరిన్ని విషయాలు తెలుసుకుందాం.
శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈ యొక్క ఆలయము పద్దెనిమిది వందల తొంభై ఆరు మార్గశిర శుద్ధ పౌర్ణమి నాడు స్థాపించబడి ఉన్నదండి. నడింపల్లి సత్యరామయ్య పంతులు గారిచే ఈ ఆలయము, ఆయనే ఈ ఆలయమునకు స్థలదాత మరియు ఈ ఆలయ ప్రతిష్ట అవన్నీ కూడా వారే చేసి ఉన్నారండి పద్దెనిమిది వందల తొంభై ఆరు. అప్పటి నుంచి వారి ఇంటికే మొట్టమొదట పూజా కార్యక్రమం వాళ్ళ ఇంటి దగ్గర నుంచే మొదలవుతాయండి. ఆ తర్వాత ఇక్కడ ఈ ఆలయంలో విశేషం ఏంటంటే ఆ అమ్మవారు అయ్యవారు చాలా విశేషమైన ఉంటాయి, పవర్ఫుల్ గాడ్స్ అండి. వాళ్ళు మనం ఏదైనా కోరిక అనుకుంటే కరెక్ట్గా విత్ ఇన్ ఫార్టీ వన్ డేస్లో మనకి ఈడేరుతుందండి. ఆ తర్వాత ఈ ఆలయంలో ఈశాన్యాన నవగ్రహాలు ఉన్నాయండి. అట్లాగే దక్షిణ భాగంలో వినాయకుడు, వల్లీ దేవసేనా సమేత శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి, అట్లాగే రమాసహిత వీరవెంకట సత్యనారాయణ స్వామి ఉన్నారండి. ఆ తర్వాత ఈ ఆలయంలో విశేషం ఏంటంటే సూర్యునికి సపరేట్గా ఏడు గుర్రాలతోటి ఒక ఆలయం ఉన్నదండి. అట్లాగే మార్గశుర శుద్ధ ఏకాదశి నాడు బ్రహ్మోత్సవాలు మొదలవుతాయండి. మార్గశిర శుద్ధ చతుర్దశి నాడు స్వామివారి కళ్యాణోత్సవము, ఆ తర్వాత స్వామివారికి ఊరేగింపు, రథ ఊరేగింపు అన్నీ ఉంటాయండి. మా గుళ్ళో పంచ పంచలోహాలతో చేసినటువంటి ఆ విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు అవన్నీ కూడా ఉన్నాయండి. ఈ ఆలయంలో కార్తీక మాసం విశేషంగా ఉంటుందండి. చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా విశేషమైన జనసందోహం వచ్చి వాళ్ళ వాళ్ళ కోరికలు తీర్చుకొని వాళ్ళ యొక్క మొక్కుబడులు అన్నీ కూడా హుండీల్లో వేసి చాలా ఆనందంగా వెళ్ళిపోతూ ఉంటారండి. తర్వాత ఈ గుళ్ళో స్వామివారికి యజ్ఞోపవీతం ఉంటుందండి. బ్రాహ్మడికి ఏ రకంగా యజ్ఞోపవీతం ఉంటుందో ఈ ఆలయంలో ఈశ్వరుడికి యజ్ఞోపవీతం ఉంటుందండి. ఈ అమ్మవారు కూడా ఉంది చిత్కళ అంటే అన్ని కళలతోటి ఆనందంగా అమ్మవారు ఎప్పుడు చూసినా సరే నవ్వుతూ ఉంటుందండి. మనం ఏదన్నా కోరికలు కోరుకుంటే విశేషంగా అనుగ్రహిస్తుందండి ఈ అమ్మవారు. ఇక్కడ బాలాత్రిపుర సుందరి సమేత శ్రీ ఉమామహేశ్వర స్వామి వారి దేవస్థానం అండి ఇది. పద్దెనిమిది వందల తొంభై ఆరు నుంచి ఇక్కడ విశేషంగా అన్ని కార్యక్రమాలు విశేషంగా ఉంటాయి. తర్వాత మార్గశిర చతుర్దశి పౌర్ణమి తర్వాత దగ్గర దగ్గర పదివేల మంది దాకా భోజనం చేసి వెళ్తారండి. చుట్టుపక్కల గ్రామాల నుంచి, కొత్తపేట, పక్కపేట నుంచి కూడా వచ్చి ఈ గుళ్ళో భోజనం చేసి తీర్థప్రసాదాలు తీసుకొని ఆనందంగా వెళ్ళిపోతారండి. అది ఈ యొక్క ఆలయం యొక్క విశేషం. ఈ ఆలయము ప్రతిరోజు ఉదయం ఐదున్నర గంటల నుండి ఆరు గంటల లోపల ప్రొద్దున్నే ఓపెన్ చేస్తామండి. ఆ తర్వాత ఫస్ట్ అభిషేకం నడింపల్లి సత్యరామయ్య పంతులు గారి మనవడైనటువంటి నడింపల్లి గురుదత్తు గారికి చేస్తాము. ఆ తర్వాత ఆలయ కార్యనిర్వహణాధికారి గారు అయినటువంటి ఈవో గారి పేరున సెకండ్ అభిషేకం చేస్తామండి. ఆ తర్వాత భక్తులకి అందరికీ కూడా అభిషేకం చేస్తామండి. ఈ అమ్మవారేనండి బాలా త్రిపుర సుందరి అమ్మవారు. ఈమె విశేషమైనటువంటి పవర్ఫుల్ అండి, చాలా ఎప్పుడూ కూడా ఇక్కడ విశేషంగా దసరాల్లో విశేషంగా అవతారాలు పది రోజులు పది అవతారాలు వేస్తామండి. ఎప్పుడు కూడా ఆనందంగా ఆనందంగా చిత్కళలతోటి అమ్మవారు నవ్వుతూ ఉంటుందండి. మనం ఏదన్నా కోరికలు కోరుకుంటే చాలా ఆనందంగా ఈడేరుతుందండి. చాలా సత్యం గల తల్లి అండి. ఇంకొకటి ఈ ఆలయంలో విశేషం ఏంటంటేనండి, పెళ్లి కాని వాళ్ళు ఆడపిల్ల కానీ మగపిల్లవాడు కానీ నలభై ఒక్క రోజు చండ ప్రదక్షిణం అంటే అంటే చండీశ్వరుడి ప్రదక్షిణం కనుక ఇక్కడ చేస్తే కరెక్ట్గా మూడు నెలలు తిరిగే లోపల వాళ్ళకి పెళ్ళిళ్ళు, ఆడపిల్ల కానీ మగపిల్లవాడికి కానీ పెళ్ళిళ్ళు అయిపోయినాయి. చాలా వెంటనే కోరికలు తీర్చేస్తారు. చాలా మంచి సంబంధాలు వచ్చి బాగా సెటిల్ అయిన వాళ్ళు బోల్డంతమంది ఉన్నారండి ఈ గుళ్ళో. ఈ ఆలయం యొక్క విశిష్టత అదేనండి.
ఈ శివాలయానికి వచ్చిన భక్తులు కూడా మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి అసలు వాళ్ళు ఎప్పటి నుంచి వస్తున్నారు, వాళ్ళు ఎప్పటి నుంచి ఇక్కడ ఉంటున్నారు అని అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. అమ్మ, మీరు ఎప్పటి నుంచి ఇక్కడికి వస్తున్నారు?
నాకు బాగా శివయ్య అంటే బాగా ఇష్టం అండి. రెండు వేల పదహారు నుంచి ఈ టెంపుల్కి ఉదయం కాకుండా సాయంత్రం ప్రతి సోమవారం వస్తాను. రెండు వేల పదహారు నుంచి మీరు నమ్మండి నమ్మకు, నేను చెప్పులు కూడా వేసుకోను. ఎంత ఎండైనా వానైనా అలానే నడుస్తాను. నాకు ఏదైనా ఆపద అవసరం అంటే ఒక తండ్రి చెప్పుకున్నట్టు చెప్పుకుంటాను. మా పిల్లలకి ఎగ్జామ్స్ కూడా మీరు నమ్మండి, శివాలయం ఎదురుగా ఇండియన్ ప్రిన్స్లో లేదు, అక్కడ వేసారు ఎగ్జామ్స్. నాకు ప్రతిదీ కళ్ళలో నిలబెట్టుకొని వేడుకుంటాను. స్వామి దయవల్ల నాకు అన్నీ జరుగుతున్నాయి. ఆస్తి అంతస్తు లేకపోయినా అండగా ఉంటాడు. కని కనిపించకపోయినా అనిపి అనిపిస్తాడు మనకి సహాయం చేస్తున్నట్టు. అందరు చర్చికి వెళ్ళే వాళ్ళు చెప్తా ఉంటారు కదా, కానీ నా మనసుకు మాత్రం ఆ శివయ్య దగ్గరగా ఉంటాడు. ఆయన చూడకుండా నేను అసలు గుడిలో ఈ గుడికి రాకుండా అసలు ఉండనండి. నేను ఎంత రద్దీగా ఉన్నా కూడా ఆయన దర్శనం చేసుకొని వెళ్తే నాకు దర్శనం కూడా అలాగే ఇస్తాడు ఆ స్వామి. అది చెప్పులు వేసుకోక ఇప్పుడు నేను పది పది సంవత్సరాలు అవుతుందండి.
చెప్పండి, మీరు ఎప్పటి నుంచి వస్తున్నారు?
నేను గత ఇరవై సంవత్సరాల నుంచి వస్తున్నా. ఏ అనుకుంటే అవి జరుగుతాయి.
మేము కూడా అంతే మేడం. ఇక్కడ సెక్యూరిటీ చేస్తాను నేను. బాగా చేస్తారు శివయ్య, ఉమామహేశ్వరుడు మంచోడు.
కార్తీక మాసంలో బాగుంటుంది మేడం.
కార్తీక మాసం బాగా.
కార్తీక మాసంలో మాత్రం బాగుంటారు. ప్రతి వచ్చిన భక్తులకి దర్శనం మాత్రం బాగానే అవుతుందండి. చూడటానికి మనకు దర్శనం అవ్వదేమో అనుకుంటాం మనం, కానీ ప్రతి ఒక్కరికి ఆయన దర్శనం ఇస్తాడు. అదండి.
है। सो मैं I actually belong to belong to Uttarakhand. So ये मेरी फर्स्ट विजिट है टेम्पल में भी एंड गुंटूर में भी। मेरे हस्बैंड यहाँ पे जॉइंट कलेक्टर है एंड uh, मैं खुद जो है असिस्टेंट प्रोफेसर हूँ इकोनॉमिक्स की उत्तराखंड में। Thank you.
ఇరవై సంవత్సరాల నుంచి ఈ గుడికి వస్తున్నాము. ప్రతి ఏ కాలంలో ఏ ఉత్సవాలు అయితే ఆ కాలంలో కార్తీక మాసం, శివరాత్రి అన్నీ బాగా చేస్తారు. ఇక్కడ సాయిబాబా గారు కూడా ఉన్నారు. ప్రతి గురువారం భజన జరుగుద్ది. ప్రతి చుట్టుపక్కల వాళ్ళందరూ వస్తారమ్మా. ఈ ఫే ఈ కొత్తపేట శివాలయం బాగా ఫేమస్ అన్నమాట. అందరూ వస్తారు, ఎక్కడెక్కడ వాళ్ళందరూ వస్తారు.